మ్యాజిక్ రంగంలో నిష్ణాతులైన డాక్టర్ ఎస్ మనోహర్ రావు మ్యాజిక్ ద్వారా ప్రజలను చైతన్యవంతం చేయటమే కాకుండా రచయితగా మనీ మ్యాజిక్ పుస్తకాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావటం అభినందనీయమని రాష్ట్ర బీసీ సమాచార సినిమాటోగ్రఫీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ కొనియాడారు. శనివారం స్థానిక ఏవీఏ రోడ్లోని మంత్రి క్యాంపు కార్యాలయంలో మనీ మ్యాజిక్ పుస్తకాన్ని ఆవిష్కరించారు. పుస్తక మొదటి ప్రతిని విశ్రాంత అడిషనల్ ఎస్పీ are సత్యానందానికి మంత్రి అందించారు. మంత్రి వేణు మాట్లాడుతూ మనోహర్ పోలీస్ శాఖలో ఎస్ఐగా ప్రవేశించి అడిషనల్ ఎస్పీగా బాధ్యతలను నిర్వర్తించారని, తాను రాజకీయంగా అంచెలంచెలుగా ఎదిగినట్లే మనోహర్ మ్యాజిక్ రంగంలో గిన్నిస్ వరల్డ్ రికార్డు సాధించడంతో పాటు పీహెచ్డీ చేయటం ముదావహమన్నారు. స్టిక్ మనోహర్ మాట్లాడుతూ అగ్గిపుల్లలతో మ్యాజిక్ పుస్తకం స్ఫూర్తితో మ్యాజిక్లో ప్రత్యేకతతో కూడిన అంశాలను రాయాలనే ఉద్దేశంతో కరెన్సీ నోట్లు, నాణేలతో కూడిన యాభై రెండు మ్యాజిక్ అంశాలను ఈ పుస్తకంలో పొందుపరిచానన్నారు. ఈ పుస్తకాన్ని తన సోదరుడు ఎస్ సత్యభాస్కర్రావు భూదేవిలకు అంకితం ఇవ్వటం జరిగిందన్నారు. మనోహర్ సతీమణి సోమేశ్వరిదేవి, కుమార్తె పుష్యమి మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
పోలీస్ శాఖలో పనిచేసి ఆయనకున్నటువంటి అభిష్టాన్ని వదలకుండా మ్యాజిక్ ప్రదర్శనలో కానీ మ్యాజిక్ చేయడంలో కానీ డాక్టరేట్ తీసుకున్నటువంటి ఎస్ మనోహర్ రావు గారు రిటైర్ అయిన తర్వాత ఆయన ఇప్పటికే Guinness book of world రికార్డ్స్కి వెళ్ళారు. దానితో పాటుగా మ్యాజిక్ మనోహర్గా ఒక బిరుదు పొందారు. ఆ రకంగానే మా ఇద్దరి పరిచయం. ఈరోజు మనీ మ్యాజిక్ అనే ఒక పుస్తకాన్ని తెలుగులో మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో ప్రచురించి, ఇంతకు ముందే అగ్గిపుల్లలతోటి ఒక మ్యాజిక్ పైన ఒక బుక్ రాయడం, ఈ బుక్ని వారి సోదరులైనటువంటి భాస్కర్రావు గారికి అంకితం ఇవ్వడం అనేటువంటిది నా చేతుల మీద నా చేతుల మీద మేమందరం సుమారుగా ఎనభై ఐదు నుండి స్నేహితులు. అంచెలంచెలుగా అంటే మ్యాజిక్లో ఆయన ఎదిగాడు, రాజకీయాల్లో నేను ఎదిగాను. సో ఈ బుక్ చాలా ఇంట్రెస్టింగ్గా మనీ మేనేజ్మెంట్కి కూడా మ్యాజిక్ ద్వారా ప్రజలకి ఉపయోగపడుతుందని నేను ఆశిస్తూ, ప్రత్యేకంగా ఈ బుక్ని నా చేతి రిలీజ్ చేయించబడినటువంటి నా మిత్రుడు మనోహర్రావు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరిన్ని మ్యాజిక్ పుస్తకాలని అందించడం ద్వారా, మరిన్ని మ్యాజిక్ బుక్స్ని అందించడం ద్వారా మ్యాజిక్ మనోహర్ బిరుదుకి పూర్తి న్యాయం, తర్వాత నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ప్రాచుర్యం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎస్ మనోహర్ రావు. మ్యాజిక్ అందరూ స్టిక్ మనోహర్ అంటారు. నేను విశ్రాంత Additional Superintendent of Police. Magic అంటే నాకు చాలా ఇష్టం. ఇదివరకు మ్యాజిక్లో గిన్నీస్ వరల్డ్ రికార్డు, తర్వాత అదే పిహెచ్డి కూడా చేస్తున్నాను. అదేవిధంగా మ్యాజిక్ని పది మందికి తెలియజేయాలి, పది మంది నేర్చుకునే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఇదివరలో అగ్గిపుల్లలతో మ్యాజిక్ అనే ఒక పుస్తకాన్ని నేను రాయడం జరిగింది. అది రెండుసార్లు ఎడిషన్స్గా రావడం జరిగింది. మంచి రెస్పాన్స్ వచ్చింది దానికి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజున సెకండ్ బుక్ ఒకటి రాయడం జరిగింది. దీని పేరు వచ్చి మనీ మ్యాజిక్. ఈ మ్యాజిక్ పుస్తకంలో కేవలం coins, rupee notes, Indian currency and coins and నోట్స్తో కలిపి మ్యాజిక్ ఎలా చేయాలి అన్న విధానం వివరించడం, అదేవిధంగా దాని యొక్క రహస్యం కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క పుస్తకంలో యాభై రెండు ట్రిక్కులు నేను వివరిస్తూ రాయడం జరిగింది.